Welcome to J P News.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఆదేశాల మేరకు డిసెంబర్ ఏడవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో భాగంగా నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి విద్యార్థిని తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు నిర్వహించి పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థుల తల్లిదండ్రులకు పాఠశాల అధ్యాపకులచే బహుమతులు అందజేశారు. అనంతరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ మాకు చాలా సంతోషకరంగా ఉంది అని, ఎందుకంటే మేము చదువుకునే చిన్ననాటి జ్ఞాపకాలు మాకు గుర్తొచ్చాయని, మా పిల్లల పాఠశాలలో తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు నిర్వహించి పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేయడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల ప్రభుత్వ అధికారులు, రాపూరు నాయకులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ ఒకసారి వచ్చేయండి, అక్కడ జడ్జిమెంట్ జరుగుతుంది. పార్టిసిపెంట్స్ ఎవరి ముగ్గు దగ్గర వాళ్ళు ఉండండి. పేరు ఏమన్నా రాస్తే మీ పేరెంట్స్ ఇచ్చి ఇచ్చేయండి. మళ్ళీ మీరు తర్వాత ఇవ్వాలి కదా, అవునా? ఓకే, కలెక్ట్ చేసేసి లోపల పెట్టేసుకుందాం.
పేరు Y Shanthakumari, academic monitoring officer, I T D A. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకుల పాఠ బాలికల పాఠశాల రాపూర్కి రావడం జరిగింది. మెగా పేరెంట్ టీచర్స్ సమావేశానికి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ సమావేశానికి రాపూర్ ఎండిఓ గారు మరియు సర్పంచ్, డోనర్స్ జయరామయ్య, మిగిలిన అతిథులందరూ ఈ సమావేశానికి రావడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అనేక మంది ఈ పేరెంట్స్ మీటింగ్కి వచ్చి దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ పేరెంట్స్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము పాఠశాలకు, తల్లిదండ్రులకు మరియు సమాజానికి మధ్య సుహృద్భావమైనటువంటి వాతావరణం, స్నేహపూరితమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. పాఠశాలకు కావలసినటువంటి సౌకర్యాలను మరి పాఠశాల సమగ్ర అభివృద్ధి కొరకు విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ఈ pay mega parent teachers meeting యొక్క ముఖ్య ఉద్దేశము. పిల్లల బంగారు భవిష్యత్తు కోసము బడి వైపు ఒక అడుగు అనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించడం, ఒక ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరిగింది. ఈ పాఠశాల పేరెంట్స్ మీటింగ్, పేరెంట్స్ మరియు టీచర్స్ మీటింగ్ సందర్భంగా విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు అనేక సూచనలను ఇవ్వడం జరిగింది. విద్యార్థుల యొక్క సమగ్ర నివేదికతో కూడినటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ను కూడా తల్లిదండ్రులకు అందజేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో రంగవల్లులు మరియు టగ్ ఆఫ్ వార్ తల్లిదండ్రులకు పోటీలు నిర్వహించడం జరిగింది. అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేను మనవి చేసుకున్నది ఏంటంటే, పాఠశాల సమగ్ర అభివృద్ధికి ఎస్ఎంసి సభ్యులతో పాటు పాఠశాల తల్లిదండ్రులు కూడా ప్రముఖ పాత్ర వహించి పాఠశాలకు కావాల్సినటువంటి సౌకర్యాలను మరియు విద్యార్థుల సమగ్ర నివేదికను తెలుసుకోవాల్సిందిగా మరియు పాఠశాలను అభివృద్ధి చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మెగా తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆహ్వానం ఈ S C S T residential college Rapur నందు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులందరూ కూడా ఆహ్వానించున్నాము. ఈ ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్క తల్లి బిడ్డ తల్లిదండ్రులు ఈ సమావేశానికి హాజరైనారు. ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారు ఎంతో నైపుణ్యంతో కాలేజీలో పిల్లల్ని బాగా చదివించి మంచి మార్కులతో వాళ్ళు ఉత్తీర్ణులు చేస్తున్నారు. ఈ సమావేశం మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది కాబట్టి ఈ సమావేశానికి ప్రతి ఒక్క నో మండలంలో ఉన్న డెబ్బై ఎనిమిది స్కూల్స్కు నోడల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క స్కూల్కి ఒక నోడల్ ఆఫీసర్ గారిని అపాయింట్ చేశాము. కాబట్టి ఈ నోడల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అంతా శానిటేషన్ కానీ, ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలు కానీ, పిల్లలు తల్లుల ఆహ్వానాలు కానీ, మరియు కళాత్మకమైన వారి నృత్య ప్రదర్శనలు కానీ అన్నీ కూడా చేస్తున్నారు. దానికంతా మన మండల పరిషత్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా నేను ఇక్కడ ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశము ఇక్కడ సక్రమంగా జరుగుతూ ఉన్నది. అధికారులు, అతిథులు విచ్చేసి ఉన్నారు. నోడల్ ఆఫీసర్ ఆఫీసర్ గారు, ఎండిఓ గారు, సర్పంచి గారు, ఇంకా ఇతర అధికారులు మా పాఠశాలను విచ్చేసి ఉన్నారు. ఇక్కడ మూడవ తరగతి నుంచి పదో తరగతి వరకు నూట తొంభై ఐదు మంది విద్యార్థులు చదువుకొంచున్నారు. అందరూ కూడా ఎస్టీ విద్యార్థులే ఉన్నారు.
ఎనిమిది మంది ఉపాధ్యాయులు, ఆఫీస్ స్టాఫ్, కిచెన్ స్టాఫ్ మా పాఠశాలలో ఉన్నారు. రెసిడెన్షియల్ ప్యాటర్న్లో నడపబడుచున్నటువంటి ఈ పాఠశాలకు ప్రభుత్వం వారు అనేకమైన మౌలిక సదుపాయాలను ఇచ్చి పాఠశాల విద్యార్థులకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లను చేయించి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమము విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మాకందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉన్నదని మేము ఆశిస్తూ ఉన్నాము. అందరికీ ధన్యవాదములు.
నా పేరు డాక్టర్ కె లీలా కుమార్. నేను ఎస్బిటి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల రాపూరు ప్రధానోపాధ్యాయుడిని. ఈ ప్రధానోపాధ్యాయుడిగా ఈ కార్యక్రమాన్ని నేను చాలా గర్వంగా నిర్వహించానని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను, చాలా గర్వపడుతున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రప్రథమంగా కండక్ట్ చేస్తున్నటువంటి మొదటి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగు మా పాఠశాలలో ఉత్తర్వుల మేరకు, నిబంధనల మేరకు చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దగ్గర దగ్గర రెండు వందల మంది పేరెంట్స్ హాజరవడం జరిగింది. హాజరైన పేరెంట్స్ అందరికీ కూడా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంలో పిల్లల యొక్క కల్చరల్ యాక్టివిటీసు మరియు పేరెంట్స్కి కొన్ని రకాల ఆటల పోటీలు, లేడీస్కి ముగ్గుల పోటీలు, జెంట్స్కి బాల్ త్రో వంటి పోటీలు నిర్వహించి వాళ్ళందరికీ కూడా తదితర ప్రైజులన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అబ్జర్వర్స్గా ఈరోజు ఉదయం నుంచి మన అబ్జర్వర్గా వచ్చినట్టు రాధా గారు, ఇంకా డిప్ మన ఎంపీడీఓ గారు మరియు ఏఎస్ఐ గారు ప్రస్తుతానికి ముగ్గురు విజిట్ చేస్తున్నారు. ఇంకా సర్పంచ్ గారు వాళ్ళు వస్తామని చెప్తున్నారు. వారందరూ కూడా వస్తే కార్యక్రమాన్ని ట్వెల్వ్ థర్టీ ఫైవ్కి కరెక్ట్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాము. ఈ కార్యక్రమంలో మా విద్యార్థులు, పేరెంట్స్ చాలా ఉత్సాహంగా, చాలా ఇష్టంగా పార్టిసిపేట్ చేసి దీన్ని ఘనంగా నిర్వహించడంలో తోడ్పడారు. తోడ్పడిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చేటి మీడియా ప్రతినిధులందరూ కూడా మా పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈ మెగా ఒక తల్లిదండ్రుల ప్రోగ్రాం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మన ప్రభుత్వము ఈ కొత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం, అన్ని స్కూళ్ళల్లో ఈరోజు పండగ వాతావరణం కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని అందరినీ పిలిచి అన్ని విషయాలు మాకు ప్రిన్సిపాల్ గారు, ఉపాధ్యాయులందరూ మాకు చెప్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మళ్ళీ మళ్ళీ జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.